ఎన్నో కుట్రలు చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ చూసినా శవ రాజకీయాలు. శవం ఎక్కడ ఉంటే గద్ద అక్కడ వాలిద్ది. గద్ద మాదిరి శవాల మీద వాలి రాజకీయాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పేదాకా 151 నుంచి 11 సీట్లు ఇచ్చినా కూడా బుద్ధి లేకుండా ఇంకా అదే పని చేస్తా ఉన్నాడు. ఆ 11 సీట్లు కూడా లాక్కొని వైఎస్ఆర్సీపీని భూస్థాపితం చేసేదాకా ప్రతి ఒక్కళ్ళు కష్టపడి పనిచేయాలి. ఈరోజు చూస్తే సింగపూర్ లో పవన్ కళ్యాణ్ గారి బిడ్డ, చిన్న బిడ్డ ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదంలో ఇరుక్కోవడం జరిగింది. ఆ బోటు వీరాంజనేయ స్వామి దయ వల్ల ఆ బాబుకి ఏమి కాకూడదని చెప్పేసి ఇప్పుడే గుళ్ళో కోరుకోవడం కూడా జరిగింది. ఇటువంటి రాజకీయ నాయకులు గత 5 సంవత్సరాల్లో మనం చూసాం. మంత్రి అంటే కంత్రి అనేది అనుకోవాలి. మంత్రి అంటే కంత్రినే, ఏ ఒక్కరూ పనిచేసే వాళ్ళు లేరు. చూసాం గత 5 సంవత్సరాల్లో మన ఊర్లో ప్రతి ఒక్క ఊరిలో కూడా గుంతలు పడిన గోతులు, ఎక్కడ పడితే అక్కడ చెట్లు కొట్టేయడం.